శనివారం స్థానిక మంగళం రోడ్లోని ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న సహస్ర హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ సందర్భంగా డాక్టర్ శబరీష్ మాట్లాడారు. సహస్ర హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించే ఉచిత వైద్య శిబిరాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా డాక్టర్ శబరీష్ కోరారు. శనివారం స్థానిక మంగళం రోడ్లోని ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న సహస్ర హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అంతర్జాతీయ హైపర్ టెన్షన్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల 17 నుంచి 23వ తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు నిర్వహించే ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ శిబిరంలో ఉచిత పరీక్షలతో పాటు హైపర్ టెన్షన్ నివారణ పట్ల తగు సూచనలు, సలహాలు అందించనున్నట్లు తెలిపారు.
హలో అండి, మేము doctor VS Sabarish, consultant physician at Sahasra hospital Mangalam, and doctor Sharada, consultant gynaecologist at Sahasra hospital. మేము మా హాస్పిటల్లో ఈ వరల్డ్ హైపర్ టెన్షన్ డే అంటే ఈ May 17th world hypertension day సందర్భంగా హైపర్ టెన్షన్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తున్నామండి. ప్రివెంటివ్ హెల్త్ చెకప్ని ప్రమోట్ చేస్తూ ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. సో ఇది మే 17వ తేదీ నుండి 23వ తేదీ అంటే 1 వీక్ పాటు, వారం రోజుల పాటు ఈ సాటర్డే నుండి వచ్చే శుక్రవారం వరకు క్యాంప్ జరుగుతుంది. సో మెయిన్గా హైపర్ టెన్షన్ అనేది మనకు ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా మన బాడీలోని పార్ట్స్ని డ్యామేజ్ చేస్తుంది. లైక్ ఐస్, కళ్ళు కావచ్చు, హార్ట్, గుండెపోటు రావడము, గుండె జబ్బులు రావడము, లేదా కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడము, వీటన్నిటిని కాజ్ చేస్తూ ఉంటుంది. సో అంటే ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా కాజ్ చేస్తుంది. కాబట్టి మెయిన్గా మనం దీన్ని చేసుకోవాల్సింది ప్రివెంటివ్ హెల్త్ చెకప్స్. అంటే ముందుగానే మనము అర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని మనము అరికట్టుకోవచ్చు. కాబట్టి దాన్ని ప్రమోట్ చేయడం కోసమని మనము ఈ వారం రోజుల పాటు ఈ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నాము. తప్పకుండా అందరూ ఈ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోండి. Thank you. ఇప్పుడు మనము ఈ క్యాంప్ సందర్భంగా బీపీ, షుగర్, థైరాయిడ్ టెస్టులు ఫ్రీగా చేస్తున్నామండి. ఇవి కాకుండా కూడా వేరే రకమైన పరీక్షలు అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్, క్రియాటినిన్ లెవెల్స్ ఇవన్నీ కూడా మనము క్యాంప్ సందర్భంగా కొంచెం డిస్కౌంటెడ్ ప్రైజింగ్లో చేస్తున్నాము. అలాగే executive health checkup, heart scan, ultrasound abdomen ఈ ఫెసిలిటీస్ అన్నీ మా హాస్పిటల్ అవైలబుల్ ఉన్నాయి. వీటితో పాటు laminar operation theatre and laparoscopy unit, 4K laparoscopy unit ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇప్పటిదాకా మనము చాలా రకమైన ఆపరేషన్స్ కానీ అవి కండక్ట్ చేస్తున్నాం సక్సెస్ఫుల్గా. సో అండ్ ఈ క్యాంపు సందర్భంగా మనము ఈ ప్రజలందరూ ఈ ఫెసిలిటీస్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఎక్కడ సార్, హాస్పిటల్ క్యాంపు?
హాస్పిటల్లోనే క్యాంప్, ఇన్ హౌస్ క్యాంప్. హాస్పిటల్లో general medicine, gynaecology, paediatrics, general surgery, laparoscopic and laser surgeries, urology and neurology విభాగాలు ఉన్నాయండి. అలాగే ultrasound services and 2D echo, heart scan services కానీ, మనకు digital x-ray, ICU, advanced laparoscopy unit ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయండి. సియామ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మా హాస్పిటల్లోనే ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు సో ఈ వారం రోజుల పాటు కండక్ట్ చేస్తున్నామండి.